నమస్తే, bhimavaram express వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ys sharmila bhimavaram వస్తున్నారు. పార్టీ బలోపేతానికి పశ్చిమ గోదావరి జిల్లా సమావేశం ఈ నెల 29వ తేదీ భీమవరం ఆనంద ఫంక్షన్ హాల్లో జరుగుతుందని, ఈ సమావేశం షర్మిలారెడ్డి పాల్గొంటారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పాతపాటి హరికుమార్ రాజు తెలిపారు. గురువారం విలేకరులతో మాట్లాడుతూ షర్మిలారెడ్డి పర్యటన వివరాలను తెలిపారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షులు యాడ్ల శివాజీ, జనరల్ సెక్రటరీ పుచ్చకాయల రత్నరాజు, సెక్రటరీ కొర్ర శ్రీనివాస్, తణుకు కోఆపరేటర్ దర్శిపు రామకృష్ణ, సెక్రటరీ మేడపాటి సాగర్, కోలికోరి అర్జునరావు, పెన్మత్స రామకృష్ణరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సంస్థాగతంగా బలోపేతం చేయడం గురించి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైన శ్రీమతి ys sharmila గారు రాష్ట్ర పర్యటన చేస్తూ, రాష్ట్ర పర్యటనలో భాగంగా రేపు 29వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో గల ఆనంద ఇన్ ఫంక్షన్ హాల్ దగ్గర సర్వసభ్య సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదీను కాక రాష్ట్ర పర్యటనలో సొంతంగా ఆర్గనైజేషన్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశంతో అన్ని చోట్ల నుంచి, అదే మిగతా జిల్లాల నుంచి కూడా ఆవిడ మంచి మంచి సజెషన్స్ ఇస్తూ ఆర్గనైజేషన్ని బలోపేతానికి ప్రయత్నం చేయటం జరుగుతుంది. సో అందరూ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.